ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. డెబ్బై ఏళ్ల వయసు దాటితే పదిహేను శాతం అదనపు పింఛన్, సాధారణ పరిపాలనా శాఖ ఉత్తర్వులు జారీ. పదవీ విరమణ చేసినటువంటి న్యాయాధికారుల వయస్సు డెబ్బై ఏళ్ళు దాటితే వారి మూల పింఛన్పై అదనపుగా పదిహేను శాతం చెల్లించాలని ఆదేశిస్తూ సాధారణ పరిపాలన శాఖ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. మరి ఈ శాఖ రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై నాలుగున జారీ చేసినటువంటి ఉత్తర్వుల్లో డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్ళ వయసు ఉన్నటువంటి రిటైర్డ్ న్యాయాధికారులకు పింఛనుపై అదనపు మొత్తాన్ని ఎంత చెల్లించాలనేది లేదు. కానీ డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్ల వయసు గల రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులకు మూల పింఛన్పై పదిహేను శాతం అదనంగా చెల్లిస్తున్నారు. ఇదే విధానాన్ని తమకు కూడా వర్తింపజేయాలని తెలంగాణ రాష్ట్ర రిటైర్డ్ న్యాయాధికారుల సంఘం ప్రభుత్వాన్ని కోరింది. ఈ నేపథ్యంలో వీరికి కూడా రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల మాదిరిగానే డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్ల మధ్య పదిహేను శాతం అదనంగా పింఛను చెల్లించాలని ఆదేశిస్తూ తాజాగా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది.